హలో అండి అందరికీ. రీసెంట్గా జనసేనకి సంబంధించిన తిరుపతి ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ మీద ఒక మహిళ కొన్ని సంచలనమైన ఆరోపణలు అయితే చేయడం జరిగింది. ఆ ఆరోపణలు ఏంది, నిజంగానే ఆ మహిళ చెప్తుంది నిజమా, లేకపోతే కావాలని వైసీపీ వాళ్ళు ఆ మహిళతో ఈ విషయాలు తెప్పించారని చెప్పేసి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోనైతే లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం. మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ నిర్వహించారు. ప్రెస్ మీట్ నిర్వహించిన సందర్భంగా ఆయన ప్రభుత్వం మీద విమర్శలు చేయడంతో పాటు ఈసారి జగన్ 2.0 మామూలుగా ఉండదు, ఈసారి కార్యకర్తలకి అధికారం ఉంటుంది, జగన్ 1.0 కాకుండా 2.0లో చాలా డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పేసి కార్యకర్తలకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారనమాట. అయితే ఆయన ప్రెస్ మీట్కి ఎవరైతే ఈ కిరణ్ రాయల్ ఉన్నారో ఆయన కొంచెం వ్యంగ్యంగా ఏమంటారు, చిట్నాయుడు 2.0, పుట్టిరెడ్డి 2.0 అనే విధంగా మాట్లాడటం జరిగింది. అయితే వైసీపీ అభిమానులకు ఎలా అయినా కిరణ్ రాయల్ మీద ఒక కోపం ఏర్పడింది. ఎలా అయినా ఆయన మీద పగ తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఆయనకున్న లూప్ హోల్స్ని ఏమైనా వెతికారనమాట. ఆయనకున్న లూప్ హోల్స్ని వెతికితే ఈ మహిళ ఖచ్చితంగా ఆయన ప్రెస్ మీట్ పెట్టిన తెల్లారి ఈ మహిళ బయటికి రావడం జరిగింది. దీని వెనక వైసీపీ వాళ్ళు ఉన్నారంటంలో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే ఆమెకి ధైర్యం వచ్చింది ఇప్పుడు ఆయన మీద పోరాటం చేయడం, ఎందుకంటే వైసీపీ సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ధైర్యం వచ్చింది కాబట్టి ఆమె అయితే బయటకి అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే కిరణ్ రాయల్ అనే వ్యక్తి నా దగ్గర దాదాపు 1,20,00,000 తీసుకొని ఇప్పుడు మళ్ళీ వేరే మహిళలతో ఉంటాడు, నాతో ఉంటా అని చెప్పేసి వేరే మహిళతో ఉంటుండు. ఇప్పుడు ఆ డబ్బులు అడిగితే నా కొడుకుల్ని, నన్ను అంటే వాళ్ళ చిన్న కొడుకులు ఉంటారు కదా, వాళ్ళ కొడుకుల్ని అలాగే ఆమెని కూడా చంపుతా అని చెప్పేసి భయపెడుతుండు అని చెప్పేసి ఆమె కొన్ని సంచలనమైన ఆరోపణలు అయితే చేయడం జరిగింది. ఆమె ఆడియో కాల్స్ అలాగే వాళ్ళిద్దరు ఉన్న వీడియోలను కూడా బయటపెట్టడం జరిగింది. అయితే మరి ఈ యొక్క ఎంటైర్ ఇష్యూలో తన పార్టీకి సంబంధించిన వ్యక్తి మీద ఇన్ని ఆరోపణలు జరుగుతుంటే మరి పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు ఎందుకు స్పందించలేదనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. ప్రస్తుతం ఆయన కొన్ని ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, ఫీవర్ అలాగే స్పాండిలైటిస్తో బాధపడుతున్నారు. మరి ఈ ఇష్యూ వచ్చి దాదాపు 2 రోజులు అవుతుంది కాబట్టి మరి జనసేన పార్టీ స్టాండ్ ఎలా ఉంటుందని చూడాలి. ఏదేమైనా కానీ ఇలాంటి ఎవరైతే మహిళల మీద లైంగిక ఆరోపణలు వచ్చిన వాళ్ళని కానీ ఇలాంటి వాళ్ళని అయితే పార్టీలు చాలా కఠినంగా ఉండాలి, ఎందుకంటే పార్టీకి అది దెబ్బగా పరిణమిస్తుంది. ఏదేమైనా కానీ ఈ యొక్క ఇష్యూలో పవన్ కళ్యాణ్ గారి స్టాండు అలాగే ఆ మహిళకు కూడా పోలీసులు త్వరితగతిన ఇన్వెస్టిగేషన్ న్యాయం చేయాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.